ఒక ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ముప్పై లక్షల రూపాయలు చెల్లించాడు. ఎవరికి తెలుసా? అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి. అప్పటి మా అంటే అప్పటి ఎమ్మెల్యే ఈయనే అప్పుడు పోటీ చేసి ఓడిపోయిండని ఆది శ్రీనివాసు వేములవాడ నియోజకవర్గం సంబంధించి నేను చెప్పేది. తను ఏం చేశాడంటే జర్మనీ పౌరసత్వం ఉన్నది చెన్నమనేని రాజ్, ఆయన పేరు ఏం పేరు, చెన్నమనేని రమేష్, విద్యాసాగర్ రావు వాళ్ళ బ్రదర్. సో రమేష్ పోటీ చేసి గెలిచిన తర్వాత బీఆర్ఎస్లో ఉన్నాడు, మనందరికీ తెలుసు. అయితే తను జర్మనీ పౌరసత్వం పెట్టుకొని ఇక్కడ ఎట్లా పోటీ చేస్తాడని చెప్పి తను ఛాలెంజ్ చేసిండు కోర్టులో, హైకోర్టులో పిటిషన్ చేసిండు. ఎవరు? మన ఆది శ్రీనివాసు. అప్పుడు ఓడిపోయాడు, కాంగ్రెస్ ఇన్ఛార్జ్గా ఉండే అక్కడ. సో తను ఓడిపోయిన తర్వాత ఈయన అక్కడ పౌరసత్వం పెట్టుకొని ఇక్కడ ఎట్లా పోటీ చేస్తాడని చెప్పి ఆయన కోర్టులో వేస్తే అది ఆగి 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 నేను ఇందాక చెప్పాను కదా చట్టానికి ఎవరు అతీతులు కాదన్నట్టు టైం పట్టిందేమో, కానీ ఫైనల్గా రిజల్ట్ అయితే వచ్చింది. ఏం రిజల్ట్ వచ్చింది? ఈయన ఆది శ్రీనివాస్కు బంపర్ డ్రా తగిలింది. ఇక ఇది బంపర్ డ్రానే చెప్పొచ్చు. ఒక పక్క మొన్న ఎమ్మెల్యే గెలిచిండు, విప్పుగా అవకాశం ఇచ్చింది ప్రభుత్వం, పైగా ఇటు పక్క కాస్త ఒక ముప్పై లక్షల రూపాయలు చేతికి చిక్కినాయి. అంటే ఇరవై ఐదు లక్షల రూపాయలు డీడీ ఆయనకి ఇచ్చారు, ఐదు లక్షల రూపాయలు సరే అక్కడ ఆ కోర్టు లీగల్ సర్వీసెస్ ఉంటాయి కదా, ఆ లీగల్ సర్వీసెస్ కమిటీకి ఐదు లక్షలు చెల్లించారు. అయితే కేసు గెలిచిండు అన్నట్టు ఈయన. ఎట్లా వచ్చినాయి పైసలు అంటే కేసు గెలిచిండు. హైకోర్టు ఆదేశాల మేరకు వేములవాడ మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత చెన్నమనేని రమేష్కు ముప్పై లక్షల జరిమానా చెల్లించారు. అయితే అందులో ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కి ఇరవై ఐదు లక్షలు, ఇది తప్పు రాశాడు, చెన్నమనేని రమేష్ ముప్పై లక్షల జరిమానా చెల్లించిండు అంటే చెల్లించారు. అయితే చెన్నమనేని అయితే అందులో ముప్పై లక్షల ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆది శ్రీనివాస్కు హైకోర్టు లీగల్ సర్వీసెస్ కమిటీకి ఐదు లక్షల రూపాయలు డీడీ రూపంలో సోమవారం చెల్లించారు. చెన్నమనేని రమేష్ జర్మనీ పౌరుడని, ఇండియన్ సిటిజన్ కాదని తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు హైకోర్టు తీర్పిచ్చింది. తప్పుడు పత్రాలు సమర్పించి తప్పుదో పట్టించినందుకు గాను ఆయనకు ముప్పై లక్షల జరిమానా విధించిందంటూ ఇక చెన్నమనేని రమేష్కు ఫైన్ పడ్డది, ఆది శ్రీనివాస్కు లక్కీ లాటరీ పలిగింది. అటుపక్క ఎమ్మెల్యే అయిండు, తర్వాత విప్ వచ్చింది పదవి, ఇటు పక్క హ్యాపీగా ఇరవై ఐదు లక్షల రూపాయల డీడీ చేతికి వచ్చింది. ఆయన ఖర్చు పెట్టుంటే ఎన్ని లక్షలు ఖర్చు పెట్టుంటో తెలియదు, కానీ ఫైనల్గా ఆయనకైతే అంటే ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే జరిగి ఉంటుంటే ఆయన ఎమ్మెల్యే పదవి పోతుండే, కానీ అంతా అయిపోయినాక అవుతుంది. జర్ర సామాన్యునికి పేదోనికి ఏమో జల్దీ అవుతుంది, శిక్ష పడదు ఉంటే జల్దీ మన పీకల మీద జల్దీ పెడతారు కత్తి. అదే జర్ర పైసలు ఉన్నోడైతే ఆడు హైకోర్టు, హైకోర్టుకి వెళ్ళి సుప్రీంకోర్టు, సుప్రీంకోర్టు తర్వాత వాళ్ళ రాష్ట్రపతి అనుకుంటే ఇట్లా తిరుక్కుంటూ తిరుక్కుంటూ లాస్ట్కి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసుకున్న తర్వాత మెల్లగా బయటపడతారు. ఇప్పుడు చివరికి ఇరవై ఐదు లక్షలతోనే అయిపోయింది, ముప్పై లక్షలతోనే అయిపోయింది చెన్నమనేని రమేష్కి. ఒకవేళ పోయి ఉంటే అప్పుడు పదవి పోయేది, పరువు పోయేది, ఉన్నది పోయేది, ఉంచుకున్నది పోయేది, రెండు రకాలుగా నష్టమయ్యేది. కానీ ఇక్కడ మాత్రం ఆయనకి డబ్బులు మాత్రమే పోయినాయి. మొన్నంటే పదవి అది ప్రజలు తీసేసారు అది.